పెద్ద హనుమాన్ జయంతిని పురస్కరించుకుని Jagityal పట్టణంలోని బ్రాహ్మణ వీధి హరిహరాలయంలో హనుమాన్ చాలీసా భక్త బృందంచే హనుమాన్ చాలీసా సామూహిక పారాయణం, భజనలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సంగనభట్ల నరేందర్ శర్మతో పాటు సభాపతి తిగుళ్ల సూర్యనారాయణ శర్మ, పంజర్ల అనంతాచార్యులు, భక్త బృందం తదితరులు పాల్గొన్నారు.
సనకాదిక బ్రహ్మాది మునీశ,
సనకాదిక బ్రహ్మాది మునీశ,
నారద శారద సహిత ఈశ,
నారద శారద సహిత ఈశ,
యమ కుబేర అచర జనాగే,
జలధి లాంఘ గయ అచరజ నాయి,
దుర్గమ కాజ జగతి కే జేతే,
దుర్గమ కాజ జగతి కే జేతే,
సుగమ అనుగ్రహ తుమ్హరే దేతే,
సుగమ అనుగ్రహ తుమరే తేతే.
రామ దువారే లాయే,
శ్రీ రఘువీర హర శివుర లాయే,
రఘుపతి కిన్హి बहुत बड़ाये,
రఘుపతి కిన్హి बहुत బడాయి,
तुम मम प्रिय भरत ही सम भाये,
తుమ మమ ప్రియ భరతహి సమ,
हरि लंक जरावा,
వికట రూపధరి లంక జరావా,
भीम रूप धरि असुर संहारे,
భీమ రూపధరి అసుర సంహారే,
रामचंद्र के काज संहारे,
రామచంద్ర కే కాజ సంహారే.
लाय सजीवन लखन जियाए।
రామ్ జయ రామ్ జయ జయ రామ్,
श्री राम जय राम जय जय राम,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్,
श्री राम जय राम जय जय राम,
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
जय हनुमान ज्ञान गुण सागर,
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర,
जय कपीश तिहु लोक उजागर,
జయ కపీశ తిహు లోక ఉజాగర,
रामदूत अतुलित बलधामा,
రామదూత తులిత బలధామ,
अंजनी पुत्र पवन सुत नामा,
అంజని పుత్ర పవన సుత నామా,
महावीर विक्रम बजरंगी,
మహావీర విక్రమ బజరంగి,
कुमति निवार सुमति के संगी,
కుమతి నివార సుమతి కే సంగి,
कंचन वरण विराज,
రాజ సువేష,
कानन कुंडल कुंचित केश।
కానన కుండల కుంచిత కేశ.
श्री राम जय राम जय రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
ఆతవజ్రలౌ ధ్వజా విరాజై.
ఆతవజ్రమౌ ధ్వజా విరాజై.
కాంధే మూంజ జనేవు సాజై.
కాందే మూంజ జనేవు సాజై.
శంకర సువనా కేసరి నందన.
తేజ ప్రతాప మహాజగవందన.
విద్యావాన గుణీ అతి చాతుర.
విద్యావాన గుణీ అతి చాతుర.
రామ కాజ కరివే కో ఆతుర.
రామ కాజ కరివే కో ఆతుర.
ప్రభు చరిత్ర సునివే కో రసియా.
ప్రభు చరి
మన బసియా.
రామ లఖన సీతా మన బసియా.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్.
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 సూక్ష్మ రూప ధరి సియహి. సీతారామచంద్ర భగవానికి.
మరి ఈరోజు హనుమత్ జయంతి ఉత్సవ సందర్భంగా గత 6.5 సంవత్సరాలుగా మన బ్రాహ్మణవాడ హరిహరాలయంలో లోక కళ్యాణార్థమై హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. ఈరోజు స్వామివారి జయంతి ఉత్సవ సందర్భంగా హనుమాన్ చాలీసా భక్త బృందం తరపున సామూహిక హనుమాన్ చాలీసా స్వామివారికి మన్యసూక్తయుక్తంగా అభిషేకం, అష్టోత్తర శతనామ పూజా కార్యక్రమం మరి అందరి గోత్రనామాలతో నిర్వహించడం జరిగింది. ఆ హనుమత్ సమేత సీతారామచంద్ర స్వామి వారి కరుణా కటాక్షం అందరిపైన ఉండి ప్రతి సంవత్సరం ఇంకా ఇంతకన్నా ఘనంగా జరుపుకునే శక్తిని, బుద్ధిని ప్రసాదించాలని ఆ హనుమంతుణ్ణి వేడుకుంటూ
భలో పవన సుత వీర హనుమానికి, సీతారామచంద్ర భగవానికి.